కుండపోత వర్షాలు హిమాచల్ ప్రదేశ్ను అతలాకుతలం చేస్తున్నాయి. క్లౌడ్ బరస్ట్, ఆకస్మిక వరదలు, కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. కుండపోత వర్షాలతో ఇప్పటిదాకా 69 మంది చనిపోయారు. 37 మంది గల్లంతవగా 110 మంది గాయపడ్డారు. గ్యాప్ లేకుండా కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. నేషనల్ హైవేలకు కోతకు గురవడంతో రాకపోకలు స్తంభించిపోయాయి. మరో 2 రోజుల వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. ఇవాళ సిమ్లా, సోలాన్, సర్మౌర్, రేపు ఉనా, బిలాస్పూర్, హమీర్పూర్, కాంగ్రా, చంబా, మండి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, మిగిలిన ప్రాంతాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఈ మాన్సూన్లో ఇప్పటిదాకా సుమారు 700 కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందని హిమాచల్ ప్రదేశ్ సీఎం సుఖ్వీందర్ సింగ్ సుఖు ప్రకటించారు. తాగునీటి ప్రాజెక్టులు దెబ్బతిన్నాయన్నారు. కరెంటు స్తంభాలు పడిపోవడంతో చాలా ప్రాంతాలకు పవర్ సప్లై ఆగిపోయిందని తెలిపారు. అటు వరద బాధితులను ఆదుకుంటామని సీఎం సుఖ్వీందర్ సింగ్ ప్రకటించారు. తక్షణ సహాయం కింద ఒక్కో ఫ్యామిలీకి 5,000 ఇస్తామని తెలిపారు. రిలీఫ్, సెర్చ్ అండ్ రెస్క్యూ ఆపరేషన్లు కొనసాగుతున్నాయంటూ స్పష్టం చేశారు. ఆకస్మిక వరదల వర్షాలతో మండి జిల్లా తీవ్రంగా ప్రభావితమైందన్నారు. మండి జిల్లాలో వర్షాలకు 13 మంది వరకు చనిపోయారు. కాంగ్రెస్లో 13 మంది, చంబాలో 6గురు, షిమ్లాలో 5గురు మృతి చెందారని అధికారులు తెలిపారు. ఇటు గుజరాత్, మధ్యప్రదేశ్, ఉత్తరాఖండ్లోనూ వర్షాలు దంచి కొడుతున్నాయి. కంటిన్యూస్ గా కురుస్తున్న వర్షాలతో బియాస్, నర్మదా, గంగా, యమునా సహా పలు నదులు ఉప్పొంగి ప్రవహించడంతో పలు ప్రాంతాల్లో భారీ వరదలు సంభవించాయి. వరదలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఛత్తీస్గఢ్లో వర్ష భీభత్సం సృష్టించింది. ఇప్పటికే కురిసిన వర్షాలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. భారీగా కురిసిన వర్షాలతో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని సూచించారు అధికారులు.